3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
గురుచుండనే వస్తలేదు, ఎత్త గురుచుండత్తలేదు శ్రీవల్లికి. ఏడుచుకుంటా రాను రాను శ్రీవల్లి దేవి వచ్చేడు తొవ్వలు అక్కడ అటువంటి అక్కడ అంత దూరాన మాత్రం వద్దు మాను చెట్టు చెట్టు కింద కూర్చున్నది శ్రీవల్లి. మరి కడుపులోన ఉన్న పిలగాడు ఎడమ ప్రాదం ఎందుకు దాన్ని కుడి ప్రాదం నాపికి దాన్ని ఆగు అటువంటి ఒక క్షణము లోపల శ్రీవల్లి దేవి గర్భసన సక్కని బాలను పుట్టినాడు. రామరామే సక్కని బాలను పుట్టినాడు రామ రామ. బాలను పుట్టినాక తర్వాత 3 గడిలు మూర్ఛలు ఎందింది శ్రీవల్లి. తను మూసి ఆ తల్లి తెలివి కట్టే వరకు క్యావు క్యావు అని క్యావు క్యావు అంటే క్యావు కూతలేస్తాడు. అటువంటి ఆ పిల్లగాడు మాత్రం ఏడు సేడు పిల్లగాన్ని చూసింది, కొడుకా నేను ఆకలైదంది పండాన్ని తిన్నందుకు ఫలమైపోయి కడుపులో మొలకెత్తినవు కొడుక, నువ్వు కొడుకు అయి పుట్టినవు, నాకు పెళ్లి పేరు అంటం కాలేదు, నిన్ను ఎత్తుకొని ఏ ఊరికి వేరు, ఏ పల్లెకు వేరు, ఎవరింటికి వేరు, దాని కాళ్ళకు మట్టెలు లేవు, చేతులకు గాజులు లేవు, మెడ లోపల మంగళ సూత్రము లేదు, దానికి పెళ్లి పేరు అంటం కాలే, ఎవరిని కూడి ఈ కొడుకును కనుక్కున్నదో రంగుల గర్భం వేసుకొని కొడుకును కనెత్తుకొచ్చిందా అని అందరూ ఎన్ని తీర్లు అంటారో కొడుక అని కొడుకు మీద పడి గలగల గలగల కన్నీళ్లు తీసి ఏడుచి ఏడుచి మనసులో ఏమనుకున్నది, అరే రే, తీగ కాయ బరువు కాదు తల్లికి, బిడ్డ బరువు కాదు కొడుక, నాకు ఏ ప్రాభవం తెలియదు, ఎంతమంది నా మీద ఎంత అనుమానం పెట్టుకున్నా అటువంటి ఆ ప్రాభవం నాకు తెలియదు, తలగది కొడుక ప్రతివత బిడ్డను రా, నాకు ఏ ప్రాభవం తలగది కొడుక. అమ్మ కొడుకును తల్లి ఎత్తుకొని రామ రామ గుడిసంక బావగట్టనా రామ రామ. గుడిసంక బావగట్టి గుడి సర్వానికి తన్ని పళ్ళు పలములు చీలిక పళ్ళు పాల పళ్ళు పరిగి పళ్ళు పంచొత్తుక పళ్ళు తింటాన్ని పండ్లు ఫలములు తిని కడుపులో వలేసుకొని సరిపురులల్లో పాలు పడేసుకొని కొడుకు పాలిచ్చి సాది సవరించి పెంచి పెద్ద ఏత్తంది అద్దోన పడివిలా. అడవిలో కొడుకును సాది పెంచి పెద్ద ఏత్తంది. మరి రోజులు గడతా ఉంటే 10, 11, 21 దగ్గరికి వచ్చిన్నాడు. అరే రే నా కొడుకు అడవిలో పుట్టిండు, పండు తింటే పుట్టిండు, నా కొడుకు అడవిలో పుట్టిండు కాబట్టి తల్లి ఆనందరాజు అన్నది రామ రామ. కొడుకు పేరు ఆనందరాజు రామ రామ.
అడవిలో పుట్టిండు నా కొడుకు ఆనందరాజు అని కొడుకు పేరు పెట్టుకున్నది. అడవిలో కొడుకును దాదుకుంటుందా? ఎండుకొండ కైలాసపతి కళ్ళ చూసిండు, వరే అటువంటి కొట్టినోళ్ళ కొట్టాదు, తిట్టినోళ్ళ తిట్టాదు, ఓపిక ఉన్నోళ్ళ బతుకు వరంగల్లు పట్టణం, ఓపిక లేనోళ్ళ బతుకు ఒసగొయ్యల పాలు, ఆవుసల్ల కొన్నళ్ళు, ఆంబాయవు కొన్నళ్ళు, బర్రెసల్ల కొన్నళ్ళు, భాగ్యవు కొన్నళ్ళు. కొడుక ఉమంత రాజా బిడ్డ శశిరేఖ దేవి, నీ భర్తకు ఏడు ముచ్చట్లు ఎక్కించి చెప్పి నీ మామను, నీ ఆడబిడ్డను, నీ మరిదిని కొట్టి తిట్టి ఇల్లెల్ల కొట్టినవు, ఊరెల్ల కొట్టినవు కాబట్టి నీ గర్భస్థాన బిడ్డ ఫలం ఇస్తాను, బిడ్డ పుట్టిన జీవన పెడితే అక్కడ అటువంటి ఒక శుభశీల నగరంలో కూడా శశిరేఖ దేవి గర్భస్థాన బిడ్డ పుట్టింది. అక్కడ బిడ్డ పేరు ఏం పేరు పెట్టుకున్నారు? అటువంటి ఆడపిల్ల పేరు అనితరని పేరు పెట్టిండ్రు. ఆ బిడ్డను సాది సవరించి పెంచి పెద్ద ఎత్త అంటే ఇంతే ఇంతే ఆ బిడ్డ అక్కడ శుభశీల నగరంలో 5 ఏళ్ల పిల్లలు తీసుకుపోయి బల్లెవాడ కొట్టింది శశిరేఖ దేవి. మరి పెద్దన్నకు అటువంటి బిడ్డ పుట్టింది, బిడ్డ చదువుకుంటుందన్న సంగతి అడవిలోన ఉన్న తోడబుట్టిన చెల్లె శ్రీవల్లిదేవికి తెలియదు. నా చెల్లె అడవిలోన శ్రీవల్లిదేవి బతికే ఉన్నది, నా చెల్లెకు కొడుకు పుట్టినన్న సంగతి పెద్దన్న ఉమంతరాజుకు తెలియదు. నేను ఆనాడు నా తమ్మును, నా చెల్లెను, నా తండ్రిని కొట్టి తిట్టి ఇళ్ళల్లో కొడితే వాళ్ళు ఏడవాడు చచ్చిర్రు అనుకుంటారు, చచ్చిపోయారు అనే వీళ్ళ కెరక. కానీ బతికే ఉన్నది. తమ్ముడో దిక్కై బతుకుతాండు, తండ్రి చచ్చిపోయిండు, చెల్లో దిక్కైంది, చెల్లెకు అటువంటి కొడుకు పుట్టిన సంగతి పెద్దన్నకు తెలియదు, వదినకు తెలియదు. ఎక్కడోళ్ళు అక్కడ బతుకుతుర్రా, ఎక్కడోళ్ళు అక్కడ బతుకుతా అంటే ఈ అద్దోన పడవిలోన ఆనందరాజు ఇంతే ఇంతే 5 ఏళ్ళ కొడుకు అయినాడు. అటువంటి ఉష్కమేరువల కాడికి ఉష్కమేరువల నున్నగా నేర్పి కట్టెపుల్ల చేతికిచ్చి అక్షర బోధలు రాసి నీ చూపించి నేర్పిస్తుంది పిల్లగానికి. మరి అటువంటి తల్లి చెప్పిన మాట పాటించి ఉంటాడు పిల్లగాడు. 6 శాస్త్రాలు, 18 పురాణాలు, కత్తసం, కర్రసం, బాక్సం, బల్లకసం అన్ని విద్యలలో వెలివితుడైతాడు ఆనందరాజు. మరి ఇంతే ఇంతే పిల్లగాడు 12 ఏళ్ల కొడుకు. రోజులు గడుస్తూ ఉంటే పండ్లు ఫలములు తింటాడు. మరి అటువంటి ఒక పొద్దున లేచి చూడంగానే ఎటు చూసిన చెట్లు కనబడతాయి. మరి గుట్టలు బండలు వద్దులు మద్దులు, మరి ఒక్క మనిషి అనేటోళ్ళు కనబడతలేరు. ఆ పిల్లగాడు ఇంతే ఇంతే అటువంటి 12 ఏళ్ళ పిల్లగాడైనాక పిల్లగానికి బుద్ధి జ్ఞానం వస్తా అంటే మనసు మారుతుంది పిల్లగానికి. 18 ఏళ్ళ కొడుకు పెరిగినప్పటికీ అరే నాకు నా తల్లి ఒక్కతే కనబడతాంది, నన్ను అన్నోడు లేడా, నా అవ్వను కొన్నోడు లేడా, మాకు చూడని చుట్టాలు లేరా, పాడన బంధువులు లేరా, మాకు చుట్టాలు బంధువులు లేకున్నా ఊరన్ను ఉండాలి, పల్లెన్ను ఉండాలి. మరి నా తండ్రి సాధలేక సాధుల్లో కలిసిండా, ఏది లేక ఏ రాజ్యం అన్న వేయిండా, నా తల్లి నన్ను ఎవ్వనికి అన్నది, నా తల్లిని అడుగుతా. మరి ఎప్పుడు చూసినా తెల్లారు లేవంగానే చెట్లు కనబడతాయి, వద్దులు మద్దులు గుట్టలు కనబడతాయి. చెట్లే మాకు చుట్టాలా, బండలే మాకు బంధువులా, మరి నా తల్లిని అడుగుతా అనుకోని పిల్లగాడు మనసులో పెట్టుకోని పిల్లగాడు చూడు తల్లి వేడిగచ్చిండు.
పిల్లగాడు ఆనంద మహారాజు ఏనాడు తల్లి వేడికి వచ్చినాడు. అమ్మా తల్లి శ్రీవల్లిదేవి, ఇవాళ ఒక్క మాట అవుతుంది నన్ను బాధపడతావా తల్లి?
కొడుకా, కన్న తల్లిని అడగగల మాట అడుగు కొడుకా. అడగరాని మాట అడిగి నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకురా కొడుకా.
అమ్మా ముందు పోతున్నాయి పక్షులు, వెనుక పోతున్నాయి.
కొడుకా,
ముందు పోయే పక్షులకు వెనుక పోయే పక్షులు ఆవిడికి వీడికి ఏం వరస కలుగుతా తల్లి?
కొడుకా, గగనం మీదకి వెళ్ళిపోయేది గండవేరు పక్షులు కొడుకా. ముందు పోయే తండ్రి, వెనక పోయే తల్లి, ఇంక వెనక వచ్చేది వల్ల రతి వల్ల కలిగిన పిల్ల పక్షులే కొడుకా.
ముందు పోతున్నాయి, వెనక పోతున్నాయి. ఈ ముందు పోయేటికి వెనక పోయేటికి ఏం వరస అవుతుందమ్మా?
కొడుకా, ఏనుగంత ఎర్ర ఈవ గానగంత గండయ్యే కొడుకా. ముందు పోయే తండ్రి, వెనక పోయే తల్లి, ఇంక వెనక వచ్చే వాళ్ళ రతి వల్ల కలిగిన పిల్లలే కొడుకా.
ఓ తల్లి శ్రీవల్లిదేవి, ముందు పోయేడు తండ్రి పక్షి, వెనక పోయేడు తల్లి పక్షి అన్నవు తల్లి. కడుపు లోపల పుట్టిన కొడుకులు బిడ్డలు అని చెప్పినవు తల్లి. అమ్మా శ్రీవల్లి, అమ్మరో నన్ను కన్న తల్లి, నన్ను కన్న తల్లి, అమ్మరో నన్ను కన్న తల్లి, నన్ను కన్న తల్లి, అమ్మరో నన్ను కన్న తల్లి. సాధలేక కన్న తండ్రి, సాధలేక కన్న తండ్రి, ఏదలేక కన్న తండ్రి, ఏ రాజా ఏదలేక కన్న తండ్రి. అమ్మా ఓ తల్లి శ్రీవల్లి దేవి, లంగవై కన్నవ దొంగవై కన్నవ పాండు ఉండే పక్కన కొంగేసినవ తల్లి. ఈ బాబు దడాలు దాని చెప్పావు, బాబు దడాలు దాని చెప్పావు, అందరి కల్లా అందుకున్నాడు. ఈ గిర్ర గిర్ర రాగిర నింపేనా, ఈ నడికేసి రాబడుతూ ఉన్నాడు. కాలు ఎత్తు తల్లినా, కాలు ఎత్తు తల్లినా, చెయ్యి ఎత్తి కొట్టినా లంగా ఉండవు, దొంగ ఉండవు, బాడుకా ఉండవే, బద్మాషి ఉండవు, ఏడిత కళ్ళకు గౌన్లలో కుడితివా, కుడికల బెల్లానికి కోవట్ట కుడితివా, దున్ను వాళ్ళకు గొల్లల్లో కుడితివా, కోకారెక్కకు చాలల్లో కుడితివా, బాబు జాడ చెప్పావు. కొడతా కన్న కొడుకు ఆనందరాజు.
కొడుకా ఆనందరాజా, కొడుకు దండరెక్కలు పట్టి గిర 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 దింపి ధరణి కేసు కొట్టి ఎనగంత ప్రాణం తీసి ఎద వీర పెడితే నా ఎముకలు ముక్కలు పల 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 ఇరగబట్టరాయిరా.
ఎవరు మన తను ఏ కులానికి ఎందులో,
నువ్వు గన్ని దెబ్బలు కొడతా అంటే కొడుక నా ప్రాణం ఉంటుందో పోతుందో రా నాయనో. నన్ను కొట్టకు నీకు బుద్ధులెవరు చెప్పిరురా ఓ నాయనా. కొడకా నన్ను చంపకురా, నన్ను కొట్టకు కొడక. కానీ ఇక సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్పక మానది.
ఏ కులానికి ఎందులో,
కొడకా ఇటు రారా, నన్ను కొట్టకు కానీ నేను చెప్పుతాన్నా. నీకు తండ్రి లేడు, నాకు భర్త లేడురా కొడక. మా ఊరు ఎక్కువనో కాదు, ఇక్కడి దగ్గర నా అవగారి పట్టణం శుభశీల నగరం. మా తండ్రి శుభశీల రాజు, నా తల్లి సుభద్రదేవి, మా అన్న ఉమంత్ రాజు, మా వదిన శశిరేఖ దేవి. మా అవ్వయ్య గర్భసాన ఒక్కడే కొడుకుంటే కొడుకు పెళ్లి చేస్తే మా వదిన శశిరేఖ దేవి ఉండంగా నా కొడుకుతోడు నాకు ఆడవిల్ల కావాలని మా అవ్వ మా బాపు కొటినోవులు నోవి కొల్లారు బండ్లు కట్టి పూయలు ఎత్తే భగవంతుడు వచ్చి కమల పిల్లల ఫలాలు ఒడిగట్టినాడు దేవుడు. చిన్నన్న శ్రీమంతరాజు, నా పేరు శ్రీవల్లి దేవి. ఇద్దరం పిల్లలం పుట్టినాక 22 రోజుల నాడు నా తల్లి మరణం అయిందట. నా తల్లి మరణం అయినాక నా తండ్రి చేతబట్టి మా ఇద్దరిని పెంచి పెద్ద ఎత్తే, పెంచి పెద్ద చేసినాక కొద్ది రోజుల తర్వాత మా వదిన కళ్ళు ఉర్వక మా అన్నకు మా తండ్రి మీద ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని ఎడలేని ముచ్చట్లు ఎక్కించి చెప్తే వీళ్ళను బతకనీయనని మా అన్న కత్తి పట్టుకుని మా ముగ్గురి ప్రాణం తీస్తుంది వచ్చినట్టు. కొడుకా మమ్మల్ని చంపకురా, మేము ఏడికన్నా వెళ్ళిపోయి బతుకుతాం కానీ మా ఇద్దరు తీసి మా అన్నకాళ్ళ వినేస్తే గప్పుడు ఇక్కడ కనబడకురా అని ఊరెళ్ళ దొబ్బుతే మా తండ్రి మమ్మల్ని తీసుకొని ఏడుచుకుంటా వస్తా అంటే అడవిలోకి వచ్చినాక పోట్రవు తట్టుకుని బొక్కబోర్లు అడ్డం పడి మూడు బుక్కల రక్తం కక్కి మా తండ్రి విలవిల కొట్టుకుని ప్రాణం వదిలిండు. మా తండ్రిని ధర్మంగా దానం చేసుకొని మేము అన్నయ్యల అడవిలకి.
అడవిలో పుట్టిన ఆనంద మహారాజుకి ఏనాడు దానానికి పూజలేసినాడు కన్న తల్లి ఏనాడు చెప్పాను. భగవంతుడు ఏనాడు ఇద్దరు ముంగట పుట్టిన కొడుక నీ ఆది చిన్నన్న అడవిలో పుట్టింది కాబట్టి నీ చిన్నన్న శ్రీమంతరాజు అడవిలో పెరుగుతాడు కొడుక, మీరు బుద్ధిమంతులు అయితే ఎంకులాడు కూడా దొరుకుతారని చెప్పినప్పుడు కొడుక గట్ల కొడుక చెట్టనుతులు చూడు చెట్టాన్ని చెప్ప దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు భగవంతుడు పుట్టాను. ఓ తల్లి శ్రీవల్లి దేవిని చిన్నన్నవాడు అడవి లోపల ఎంకులాడు కూడా దొరుకుతాడు అమ్మ ఎవరమ్మా అని తల్లి తీసుకొని పిల్లగాడు అడవిలోకెళ్ళి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తాండ్రు? వచ్చే వచ్చే పండుగ వచ్చే రాజన్న ఏమి పండు వచ్చరో రాజన్న, ఏమి పండు వచ్చరో రాజన్న. వచ్చే పోయే తొవ్వలో రాజన్న రక్త మేడ ఒక్కటున్నదో రాజన్న, రక్త మేడ ఒక్కటున్నదో రాజన్న. రక్త మీద రాజన్న రాను తొవ్వాలేకపోయలో రాజన్న, తోడు తొవ్వాలేకపోయలో రాజన్న. తల్లి తీసుకొని రావంగా కన్న కొడుకు వస్తాంటే తల్లి తీసుకొని వస్తాంటే అడుగు లోపల చిన్నన్నగాడు శ్రీమంతరాజు చెల్లే చెల్లె అడుగు లోపల తిరుగుతాండు. చేతుల డోళ్ళ చేతుల్నే ఉన్నది. అందుకే అంటారవ్వ పులి బక్కబడ్డ పులి సార్కులు బక్కవాడి అంటారు. ఆడిగుండె జాలిగుండె మోగుండె మోటుగుండె అన్న చూసిన చెల్లె అన్న చూసి గిరిగిరి ఉరికచ్చి అన్న వినవాడి కలకల కలకల కన్నీరు తీస్తా అంటే అన్నలున్నదాలు ఆచున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు. ఆ చెల్లె ఎప్పుడు ఏడిచిందో చెల్లె నీళ్ళు అన్న వినబడ్డప్పుడు పిచ్చి దూరం అయింది.
అరే
చెల్లెని ఏర్పాటు చేసిండు. అయ్యో చెల్లె ఇన్ని రోజులు ఉంది చెల్లె, ఏ తల్లి అన్నం పెట్టింది, ఏ తల్లి అన్నం పెట్టింది చెల్లె.
అన్నా
చెల్లె వీళ్ళెవరన్నా నా కొడుకు అన్నది కొడుకు అంటాను చెల్లె నువ్వు పెళ్లి చేసుకొని కొడుకును కానవని ఏనాడు చెల్లెని అడుగుతా అంటే
నా కొడుకు. అయ్యో అన్నా, నేను పెళ్లి చేసుకోలేదన్నా. అన్నా అలనాటి దినం లోపల మన అడవిలోకి వెళ్ళి రావంగా ఆ పండు తిన్నందుకు పండు పోయి బలమైన కడుపు లోపల కొడుకై మొలకెత్తిండు రా అన్నా. అన్న నేను పెళ్లి చేసుకోలేదన్నా, పండు తింటే పుట్టినందుకు నా కొడుకు అడవిలో పుట్టిండు ఆనందరాజు అని పేరు పెట్టుకున్నా. అన్నా నా కొడుకు మాత్రం అనగా అడవి లోపల పక్షులు అటువంటి శాస్త్రం చెప్పిన వాళ్ళే.
అన్న పిచ్చి దూరం అయినప్పుడు ఓ తల్లి శ్రీవల్లిదే మానమైన కడపానం వెంకలాడుకోవాలంటారు. సే తల్లి, నీ తల్లి కడుపు లోపల నీ తండ్రి కడుపు లోపల ఒక్కడే పుట్టిండు వాడు అప్పుడు పుట్టిండు పాలు 60 నాడికి పాలిగా పోదాం రమ్మని మామని తీసుకొని తల్లిని తీసుకొని అత్తాడి శివారి పని లోపల సౌర పనులు చేయించి మామని తీసుకొని తల్లి తీసుకొని పిల్లగాడు అడవిలో పుట్టిన ఆనందమారాజు శుభశరణ నగరం ఆడికెళ్ళి నా రాజే నా రామావో నా దేవావో.
రాజు బయలుదేరినా నా రామా నా దేవా లో ఇళ్ళ బేటీకే నా రామా. అన్న కొడుకు మంతరాజు మామని తీసుకొని తనని తీసుకొని తన తన శుభశీల నగరం లో ఇళ్ళ పేరుకి ఏనాడు చేరవచ్చను. కొడుకు ముఖం చూసింది కొడుకు గిదేరమ్మా అల్లగారిల్లు అన్నది.
ఇదే కొడుక
అత్త ఓ అత్త,
ఎవడు కావచ్చు?
మిండాడు.
అట్లా అట్లా పోయేటోడు ఇటే వేస్తాడు, ఇట్లా పోయేటోడు ఇటే వేస్తాడు. అందరు వస్తారు, నాకే తలుగుతారు రూపానికి దేనికి
వస్తారు.
అన్నం పెడితే తల్లి చేతులు అంటే
అందరు వచ్చి నాకే దండం పెడతారు.
దండ పెడతారు.
మరి ఎవడు కావచ్చు నన్ను అత్త అని పిలుస్తాడు.
మామ కళ్ళుని బిడ్డకు మోగని అత్తకు మిండని బయటికి రా.
అవని బాంచనే, నాకు మిండడు ఉంటే నా మొగంతో చెప్పుకోపోదునా?
మరి మామలేడు సిగ్గులేదంటే
అవునయ్యా, అవతల వాడకు నాకు మిండడు ఉన్నాడు, నీకు సట్టకుండా నా చెప్పపోదునా?
చెప్పదు రమేష్ అన్న.
మరి ఎవడు కావచ్చు నేను పోయే వస్తానా అని గంటల గడియారమో రమేషు, ఏ గంట కష్టమో రమేషు, ఓ గంటల గడియారమో రమేషు, ఏ గంట కష్టమో రమేషు, ఓ మరకాలకు పోతావా రమేషు, నాకు పట్టు చీర కొంటావా రమేషు, ఓ ఏ పోరీకి ఇస్తావో రమేషు, నా నేలాగో చేస్తావో రమేషు, ఓ ఏ పోరీకి ఇస్తావో రమేషు, నా నేలాగో చేస్తావో రమేషు, ఓ కరీంనగర్ పోతావా రమేషు, నా కాటిక డబ్బీ తెస్తావా రమేషు, ఓ ఏ పోరీకి ఇస్తావో రమేషు, నా నేలాగో చేస్తావో రమేషు, ఓ ఏ పోరీకి ఇస్తావో రమేషు, నా నేలాగో చేస్తావో రమేషు, ఓ ముత్తారం పోతావా రమేషు, నాకు ముక్కు పుల్ల చేస్తావా రమేషు, ఓ ఏ పోరీకి ఇస్తావో రమేషు, నా నేలాగం చేస్తావో రమేషు, ఓ ఓ ఏ పోరీకి ఇస్తావో రమేషు, నా నేలాగం చేస్తావో రమేషు.
కానే
ఎవని పాడు కావురా? కాదు, ఎవరిలంచ కొడుకురా?
అచ్చుడు తోటే ఎక్కడని తెలియదురా.
ముసలోడు
దండం దండం
ఎగిరొక్క తన్నే తన్నే అంటే అటునంత బుడ్డ దిగాల బాడకావు.
గజలు
ఆహా, పెళ్లి చేసాడు దాదా.
నీకు అత్తే వాళ్ళరా.
ఆ ముసలోడు ఇప్పలే.
నాకు ఒక్కనొక్క బిడ్డ ఉంటే నా బిడ్డకి వారిని పెళ్లి చేసే పోది.
అయ్యా నువ్వు లే బిడ్డ, నువ్వు లే.
కథ అయిపోయింది అవ్వయ్య.
రమ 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 రామ రమ
ఏందైపోయింది కదా?
రామ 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 రామ.
ఓ మూడొక్క మూడొక్క వేడి కదా.
గుడి అక్కడ వస్తారు దెబ్బ.
లంజ ఇక్కడ కూర్చున్నది ఎవరు?
ఎవరు?
ఇక్కడ కూర్చున్నది ఎవరు?
అయ్యో
పలికల భాషలో పిచ్చి కుమ్మరుతున్నట్టు లంజ చెంతులంటే లంజ ఉందా?
ఇలా రావలేదా?
ఇక్కడ కొంచెం లంజ వీళ్ళెవరు?
ఎవరు ఈ లంచ
వీళ్ళెవరే? ఏ మామయ్య నేనుండగా లంజ అంటే లంజే లంజ అవుతుంది నీకు?
అంటే ఎవరన్నట్టు
లంజ అంటే ఏమన్నాడు చెప్పు.
కాదు కాదు, మా ఆడిది ఆడిది ఆగు ఆగు ఆగు.
ఏ ఆడుతుంటే అంటావు
కాదు మా ఆడిబిడ్డ.
వీళ్ళెవరు?
అయ్యో ఈ బాడికావు రాలేదా?
బాగా అంటే నీకేమైతే చెప్పు.
మంచిగా పోతు పోతే అయినది బాంచను. ఆనాడు గింతెత్తు నా బిడ్డకెళ్ళ కొట్టినప్పుడు వీళ్ళేనో సత్తరిగా వీళ్ళు ఎవరికన్నా ఎవరు పిల్లవ ఇంటికెళ్ళి నేనే కొట్టినా.
పిల్లవా?
పింజం పింజం అని.
ఆ.
బాడకం మంచిగానే అయింది కదా.
కాదు, మా తాత శుభశీల మహారాజు ఎక్కడ గిచ్చిండు, ఎక్కడ గిల్లిండు, ఎక్కడ కొరికిండు, ఎటు రమ్మన్నాడు ఒక్కసారి చెప్పు అత్త.
ఆగు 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 ఆగు. మీ తాత శుభశీల రాజు నన్ను ఎక్కడ గిచ్చలే ఎక్కడ గిల్లలే కానీ నేనే రాజ్యానికి దేశానికి ఆశపడి నేనే మీ తాత మీద నింద పెట్టి వెళ్ళగొట్టిన కంతే. నేను కట్టపడ్డానయ్యా. ఎందుకొర కట్టపడ్డా బిడ్డను?
ఎందుకు?
నీకే.
దేని గురించి?
ఇగో నా బిడ్డ ఉన్నది కదా అప్పుడు, నా బిడ్డ అనుకరాని నీకే పెళ్లి చేస్తాను.
ఆ
నీ బాధ్యత నా పొల్ల ఇప్పుడు అనుకోకుండా ఎర్రగట్ట కాడ కాలేజ్ చేస్తాను.
నీ బిడ్డని పెళ్లి చేసుకోవాలంటే నా తప్పైందని ఇక్కడి ఇక్కడ ముక్కు భూమికి రాకుతున్నావు, చేసుకుంటే లేకుండా చేసుకో.
ఏంది ముక్కు రాకన్నా?
రాక తప్పది.
అవ్వ నీ బాంచ నేను ముక్కు రాకితే తప్ప నీ ఊళ్ళోకి మళ్ళీ ఎప్పుడన్నా కథ కత్తే గా ముక్కు రాకిన కర్రీలైతే మళ్ళీ వచ్చింది అని వీళ్ళందరూ నా పోతు పోతారు.
చెంచులంటే
ఏమన్నా రాకు, ఏమన్నా రాకు.
మాడిపోయిన పాల పిత్తులు అని చేస్తుంది అని చెప్పింది.
కాదురా మూతకల్లా పాడు కాదు, ఇక రాకని తప్పదా?
రాక ఇక్కడ ఇక్కడ పట్టు, మును ఇక్కడ పట్టు, ఇక్కడ పట్టు, అక్కడ ఆటలు ఆటను పట్టు
ఇక రాగేదా రాగేదా రాగేదా
కొట్టురు కొట్టురు.
గట్లాయే గట్లాయే ఎట్లయితే గట్లాయే గట్లాయే రాగేదా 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 ముక్కల్ల రాగేదా రాగేదా.
ఏ రాకాలే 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 అయితే నేను కూడా పోతాను రాకాలే.
రాకుతారు ఇది కాదురా ఎర్రవాడు పాడుకో ఇంకెట్లా రాకాలరా?
ఏనాడు భూమికి రాకినందుకు ఆ ఇల్లు నా తప్పైంది నా బిడ్డ ఆనితరా అని పెళ్లి చేస్తారన్న వాళ్ళు నిమ్మలు కొట్టి నీళ్ళు కొట్టి పత్రలు కొట్టి పందులు లేచి ఆకాశం అంతా లేచి భూదేవరంతా గద్దు లేచి పిల్లకు పిల్లగానికి పెళ్లి చేస్తామా అని పెళ్లి పెళ్ళి అమ్మ పెళ్ళో
ముత్యాల పొల
పెద్దలంతా కూడి పెళ్లి చేస్తున్నారు, అయ్యాలంతా కూడి వచ్చంత లేస్తున్నారు, తాతలంతా కూడి పిల్ల పిల్లగానికి ఏనాడు తారు చేస్తున్నారు.
తాతమ్మ గుడి తాడరేవు చేస్తాండ్రు.